Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ రక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో నా వందనాలు తెలియజేస్తున్నాను. సనిగేవారు స్తుతించలేరు, స్తుతించేవారు సనగలేరు. మన ప్రతి కాపుదలకు కారణం ఆయన, మన రక్షణకు కారణం ఆయన, మన క్షేమానికి భద్రతకు కారణం ఆయనే. మనం ఎక్కువగా దేవుని స్తుతించాలి. ఒకసారి చైనా దేశంలో మిషనరీగా పనిచేస్తున్న హెన్రీ ఫ్రాస్ట్ అనేటువంటి ఒక దైవ సేవకునికి ఇంటి వద్ద నుండి ఒక ఉత్తరం వచ్చిందంట. ఆ ఉత్తరంలోని సంగతులు ఆ దైవ సేవకుని మనసును చాలా కృంగదీశాయంట. మనసుకు ఒక మబ్బులాగా ఆవరించినట్లు అతడు గ్రహించాడు. అయితే ఒకసారి ఆ ఉత్తరంలోని సంగతులు అతని మనసును బాగా కృంగదీశాయంట. ఎంతో ప్రార్థన చేసినాడు, కానీ మనసు కుదుట పడలేదు. సరే సహించుదాంలే అని చెప్పి కొన్ని రోజుల పాటు సహిస్తామని దాని గురించి ఏమీ అనుకోకుండా ఉన్నాడంట. సమస్యలు మరీ ఎక్కువైపోయినాయంట. అలా బయటికి వెళ్ళి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే ఒక మిషన్ కాంపౌండ్ మీద ఒక వాక్యాన్ని చూశాడంట. కీర్తనల గ్రంథం 92వ అధ్యాయము మొదటి వచనము ఆ గోడల మీద వ్రాయబడి ఉండడాన్ని దైవ సేవకుడు గమనించాడంట. ఆ వాక్యం ఏమైందంటే, యెహోవాను స్తుతించుట మంచిది. మిషన్ కాంపౌండ్పై యెహోవాను స్తుతించుట మంచిది అనే వాక్యంపై తన దృష్టి నిలిపినాడంట. వెంటనే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, స్తుతించాలి అని అనిపించి గదికి వచ్చాడంట. గదికి వచ్చి మోకరించి దేవుని స్తుతించడం ప్రారంభించాడంట. ఎట్లయితే ఆ సేవకుడు దేవుని స్తుతించడం మొదలుపెట్టినాడో ఇప్పటికీ ఆ మబ్బు తనను విడిచిపెట్టి వెళ్ళిపోవడం గ్రహించినాడు. ఇంకా ఇంకా దేవుని స్తుతిస్తూ అలాగే దేవుని సన్నిధిలో ఉండడం వలన అంతా కూడా తన హృదయము సంతోషంతో నింపబడి ఉండడం గ్రహించాడంట. మనం కష్ట పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు స్తుతించడం అనేది మనకు చాలా కష్టకరంగా అనిపించవచ్చు. అయినా సరే ఆయన వాగ్దానాలను, ఆయన కృపలను మనం జ్ఞాపకం చేసుకుని దేవుని ఎక్కువగా స్తుతించాలి. నిబ్బరమైన హృదయం ఒక దీవెన. నిలకడైన ఆదాయ వనరులు కలిగి భద్రతను, క్షేమాన్ని కలిగి ఉన్నటువంటి జీవితం ఒక గొప్ప దీవెన. పిల్లలు, వ్యాపారం, ఆరోగ్యం, ఆనందం, సుఖం, సౌఖ్యం ఇవన్నీ కూడా దేవుని యొక్క దీవెనలు. కాబట్టి వీటన్నిటి విషయమై మనం దేవుని ఎంతగానో స్తుతించాలి. యెహోవాను స్తుతించుట మంచిది. మన జీవితాల్లో దేవుడిచ్చేటువంటి మేలులను బట్టి ఆయనకు అధికంగా స్తుతులు చెల్లిస్తూ దేవుని కృపలో ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ దినం మీరు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు, యెహోవాను స్తుతించుట మంచిది.
అవును నాయన, మా జీవితంలో మీరు చేసినటువంటి మేలును బట్టి, ఉపకారములను బట్టి ఎన్నెన్నో నిలకడైన ఆదాయ వనరులు ఇచ్చి ఉన్నారు. భద్రతతో కూడినటువంటి సుభిక్షమైన జీవితము మాకు ఇచ్చి ఉన్నారు. నిబ్బరమైన బుద్ధి, హృదయము, ఆరోగ్యము, బలమును, శక్తిని, బిడ్డల్ని, వ్యాపార అభివృద్ధిని అన్నిటినీ మీరు కలుగజేసి ఉన్నారు ప్రభువా. వీటన్నిటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మంచి హృదయం మాకు దయచేయండి. సనిగే హృదయం ఎన్నడూ మాకు ఉండనివ్వవద్దు ప్రభువా. సనిగే వారు స్తుతించలేరు, స్తుతించే వారికి ఎన్నడూ కూడా సనుగుడు మనసు రాదు. దయ ఉంచండి మాపై, మీ కరుణా కటాక్షం ఉంచండి. ఈ వాక్యం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా స్తుతి కలిగిన ఆత్మను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా సరే యేసు క్రీస్తు ప్రభువుకు మీ హృదయం ఇవ్వని వారున్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువును మీ సొంత రక్షకుడుగా స్వీకరించండి. ఆయన మన పాపముల కొరకు కలువరి శిలువలో మరణించి తిరిగి లేచి మనకు తన పునరుత్థాన శక్తిని ఇవ్వడం కొరకు ఆయన ఎంతగానో మన కొరకు శ్రమపడి ఉన్నాడు. కావున ఆయన శిలువ రక్తాన్ని మనము స్వీకరించి కడుగబడినప్పుడు మనకు విడుదల, పాప క్షమాపణ, పరలోకంలో మన గొప్ప స్థానము మనకు దొరుకుతుంది. ఈ వాక్యాన్ని షేర్ చేయండి, అనేకులకు అందించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you.